హలో ఆల్, ఎలా ఉన్నారు అందరూ? నేను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ స్టార్ట్ చేశాను. అండ్ సింపుల్గా నేను చేసుకునే poojavidhanam మీతో షేర్ చేసుకుంటాను. స్వామికి నైవేద్యంగా పచ్చిపాలు, నువ్వులు బెల్లం, అలాగే బియ్యం పిండిలో బెల్లం, నెయ్యి, పాలు వేసి చిన్న లడ్డులాగా చేసుకొని పిండి దీపాలు చేసుకోవడానికి బియ్యం పిండిలో కొద్దిగా పాలు, బెల్లం వేసి కలుపుకొని కాసేపు పక్కన పెట్టి ప్రమిదలు చేసుకుంటాను.
నైవేద్యంగా పెడతాను.
ఇలా చేస్తే ప్రమిదలు చేసేటప్పుడు మనకి పిండి అనేది బ్రేక్ అవ్వకుండా ఉంటుంది. పూజ మార్నింగ్ టైంలోనే చేసుకొని సుబ్రహ్మణ్య అష్టకము, అలాగే అష్టోత్తరము, ఇంకా స్వామివారికి సంబంధించినవి ఏవైనా చదువుకోవచ్చు. అలాగే నేను ఖచ్చితంగా ఎవ్రీ ట్యూస్డే పూజ చేసినప్పుడు స్కందోత్పత్తి కూడా వింటాను.
మనం
పూజ చేసుకునే ప్లేస్ని క్లీన్ చేసుకొని పీట పెట్టుకోవచ్చు, లేదంటే నేను నార్మల్గా ముగ్గేసి తమలపాకులు పెట్టి స్వామివారి ఫోటోని ప్లేట్లో పెట్టుకొని పూజ చేసుకుంటాను. ఈవినింగ్ మళ్ళీ పిండి ప్రమిదల్లో కాకుండా నార్మల్గా దీపం పెట్టుకొని దీపం, ధూపం, naivedyam, బెల్లం prasadam గా పెట్టి హారతిచ్చి పూజ చేసుకుంటాను.
అండ్
ఫాస్టింగ్ అయితే ఒక పూట భోజనం, అలాగే అల్లం, వెల్లుల్లి, ఆనియన్ అయితే కర్రీలో తీసుకోను. నెక్స్ట్ డే మార్నింగ్ పూజ చేసుకున్నవన్నీ తీసి క్లీన్ చేసుకొని నార్మల్గా ఇంట్లో డైలీ దీపం ఎలా పెట్టుకుంటామో అలా పెట్టేస్తాను. అండ్ pindipramidalu అయితే ఆవులకి పెడతారంట, కానీ మాకు ఇక్కడ ఉండయి కాబట్టి వాటర్లో వేస్తాను. పూజ స్టార్ట్ చేస్తున్నాము అంటే ఏదైనా ఒకటి అనుకొని అది అవ్వాలనే నమ్మకంతోనే పూజ స్టార్ట్ చేస్తాము. అనుకున్న వీక్స్ లోపు కంప్లీట్ అయ్యేసరికి విష్ ఫుల్ఫిల్ అయితే we are so happy and we are so lucky. And if in case అది అవ్వలేదు అని అంటే we should believe that maybe this is not the right time to happen.
ఇవాళ.
అలా కాకపోయినా రేపు ఖచ్చితంగా అవుతుంది అనే నమ్మకంతోనే మనం ముందుకెళ్ళాలి. And it will happen. We should be positive. God blessings మనందరి పైన ఉండాలి. And thank you for watching the video. Bye bye.